కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యాన్ని నేను చదువుతున్నాను. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనను ఎందుకు పిలిచాడు? మనం ఎందుకు పిలవబడ్డాము? పౌలు గారు కొరింథీ సంఘముతో ఆయన చెప్తున్నటువంటి మాట, కొరింథీ సంఘానికి ఆయన పత్రిక రాశారు. ఆ పత్రికలో అసలు మిమ్మును పిల్ పిలిచిన పిలుపును చూడండి అని మాట్లాడారు. సహజంగా మనల్ని కూడా దేవుడు పిలిచాడు. ఈ లోకములో నుండి నీవు పిలవబడ్డావు. ఈ లోకములో నుండి నీవు వేరు చేయబడ్డావు. నీవు ఈ లోకములో ఉన్న నీ జీవితాన్ని ఆయన తన కొరకు పిలిచాడు. చూడండి, ఆ కొరింథీ సంఘమును ఉద్దేశించి పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏమంటారు? సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. నిజమే, దేవుడు ఎందుకు పిలిచాడు? ఎందుకు ఆనాడు వారు పిలువబడ్డారు? నేడు మనం కూడా అందుకే పిలువబడ్డాం. గమనించండి, ఈ మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండో వాక్యంలో ఈ విధంగా ఉంటుంది. కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు, అనగా యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి మీరు పిలువబడ్డారు. దేనికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి, ఆనాడు పౌలు గారు ఆ సంఘానికి ఏమని రాస్తూ ఉన్నాడు అనంటే, ఇదిగో కొరింథీలో ఉన్న దేవుని సంఘం అనగా యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. ఆ మాట చెప్పి అంటాడు, వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి రా శుభమని చెప్పి రాయనిది అని అంట. చూడండి, ఈ పత్రిక ఆనాడు పౌలు గారు రాసినప్పటికీ మనకు కూడా వర్తిస్తుంది. అందుకనే ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మనం ఎందుకు పిలువబడ్డాం? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఓ సంఘములో నీవు ఉన్నావు అంటే, ఈ లోకములో నుంచి నీవు వేరు చేయబడి నీవు దేవుని సన్నిధిలో అడుగు పెడుతున్నావు అంటే, నీవు ఎందుకు పిలువబడ్డావు అంటే పరిశుద్ధపరచబడడానికి, పరిశుద్ధులుగా ఉండడానికి. ఎవరు పరిశుద్ధులు అంటే దేవుని సన్నిధిలో అడుగుపెట్టి క్రీస్తు రక్తము చేత నేను కడగబడ్డానయ్యా అని ఎవరైతే విశ్వసిస్తున్నారో యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా మారుస్తుంది. ఈరోజు సంఘములో నీవు వచ్చి, నీవు సంఘములో చేర్చబడి యేసు రక్తము చేత నేను కడగబడ్డాను అన్న నిశ్చయత నీలో ఉన్నప్పుడే నీవు పరిశుద్ధులుగా, పరిశుద్ధురాలుగా మార్చబడ్డావు. అందుకనే ఆ పరిశుద్ధతను కొనసాగించా. నీవు ఎందుకు పిలువబడ్డావు అంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డావు. చూడండి, పరిశుద్ధత అనేది ఆయన మనకు నేర్పిస్తున్న పాఠం. పరిశుద్ధులుగా ఉండడానికి ఎవరి కొరకు? తన కొరకు. అలాగే ఈ లోకానికి వేరైన జీవితం నీలో కనబడాలి. అందుకనే సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు పిలిచాడు. చూడండి, తొమ్మిదో వాక్యంలో కూడా మాట్లాడుతూ అంటాడు, మన ప్రభు అయిన యేసు క్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. చూడండి, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఎందుకు మనం పిలువబడ్డాము అంటే ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు సహవాసానికి పిలువబడ్డాం. ఈరోజు మనుషుల సహవాసం, రెండవది దేవునితో సహవాసం. నీ సహవాసం ఎవరితో? అసలు నీవు ఎవరు అంటే అసలు నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వేంటో నేను చెప్తాను అని అంటాడు ఒక భక్తుడు. ఈరోజు నీ సహవాసం ఎవరితో ఉంది? దేవుని పిల్లలతో నువ్వు సహవాసం చేయగలుగుతున్నావా? ఈరోజు నీవు దేవునితో సహవాసం చేయడానికి పిలువబడ్డావు. ఈ లోకానికి వేరై జీవించాలి. నీవు మనుషుల మధ్యలో ఉన్నావు, మనుషుల మధ్యలో జీవిస్తున్నావు. అయితే లోకానికి వేరైన జీవితం నీలో కనబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే ఎవరి సహవాసానికి పిలువబడ్డామంటే దేవునితో సహవాసానికి పిలువబడ్డాం. ఆనాడు ఆ సంఘములో కొన్ని విభేదాలు ఉన్నాయి. వారు అనుకుంటా ఉన్నారు, నేనైతే పౌలు వాడిని, ఒకలైతే అపోల్లో వాడిని, నేను కేఫా వాడిని, నేను క్రీస్తు వాడిని.
ఈరోజు ఒకవేళ పౌలు ఏం చేశాడంటే ప్రారంభించాడు, అపోల్లో దాన్ని పోషించాడు, వృద్ధి చేసింది దేవుడే. ఈరోజు మనం ఎందుకు పిలువబడ్డామంటే ఆయన సహవాసానికి పిలువబడ్డాం. ఈరోజు క్రీస్తుతో మన సహవాసం ఉండడానికే పిలువబడ్డాం. మూడవది చూడండి, అక్కడ అంటాడు, మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. ఇరవై ఆరో వాక్యం, సహోదరులరా మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. మీలో ఈ లోకరీతిని జ్ఞానులైన ఘనులైన గొప్ప వంశపు వారిని పిలవలేదు. కానీ ఎందుకు ఎవరిని పిలిచాడు అంటే అక్కడ అంటాడు, ఘనులైన వారిని, జ్ఞానులైనటువంటి వారిని, గొప్ప వంశము వారిని నేను పిలవలేదు. కానీ ఇదిగో జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకములో ఉన్న వెర్రి వారిని పిలిచాను. బలహీనులను, అందుకనే బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి బలహీనులు పిలిచాను. ఎన్నిక లేనటువంటి వారిని, ఈ లోకములో నీచులైన వారిని, తునీకరించబడినటువంటి వారిని, ఎన్నిక లేని వారిని ఆయన ఎన్నుకున్నాడు. కారణం ఎందుకో తెలుసా? నీవు దేవుని మహిమ కొరకు నిలబడాలని. దేవుడు నిన్ను ఎందుకు దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు అంటే నీవు దేవుని కొరకు మహిమకరంగా జీవించాలి. అందుకని మనల్ని పిలిచిన పిలుపు, పౌలు గారు ఆ సంఘంతో చెప్తా అంటాడు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డా. రెండవది ఆయన సహవాసం కొరకు పిలువబడ్డా. మూడవది ఆయన మహిమతో, ఆయన మహిమ కొరకు పిలువబడ్డా. నీవు ఎవరిని మహింపరచాలంటే దేవుని మహింపరచాలి. నీ జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలి. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగల దేవానికి వందనాలు. మేము ఎందుకు పిలువబడ్డామో మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రం. ఓ సంఘముగా సంఘముగా పిలువబడిన ప్రతి ఒక్కరూ, మీ సన్నిధిలో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరూ నిజమే పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. మీ సహవాసం కొరకై పిలువబడ్డారు. నిన్ను మహిమపరచడానికి కొరకై పిలువబడ్డారు. వీటిని గుర్తించి మేము మిమ్మల్ని మహిమపరిచేవారిగా మమ్మల్ని స్థిరపరిచి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ బిడ్డలకు సకల పరిశుద్ధ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.